హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎక్కువ మందికి బ్లౌజ్ కుట్టినాక ఇక్కడ చంక దగ్గర ముడతలు అనేవి వచ్చేస్తాయి కదండి. ఆ ముడతలు ఎందువలన వస్తాయి అనేసి నేనైతే ఇందులో చెప్తానండి. ఇప్పుడు కటింగ్ చేసి చూపిస్తాను. ఇగోండి, ఈ బ్లౌజ్లో చెప్తున్నాను చూడండి ఒకసారి. ఈ చంక దగ్గర అనమాట, ఎంత బాగా కుట్టినా సరే ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు ముడతలు అనేవి కొంచెం వస్తూనే ఉంటాయి. అది ఎందుకనేది వీడియోలో చూపిస్తానండి. నేను కటింగ్ చేసి చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సో ఇప్పుడు వచ్చేసి మనము చంకదింపు ఎంత పెడుతున్నాము, అలాగే చంకదింపు పెట్టాం కదా, అది అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనకి నచ్చినట్లుగా చంకదింపు పెట్టేస్తే అయిపోదు. అలాగని అందరికీ 6 ఇంచీలు చంకదింపు పెట్టిస్తే కూడా సరిపోదండి. మనకి అంటే ఆర్మ్ లూజ్ వస్తుంది కదండి, 7 ఇంచీలు, 8 ఇంచీలు, 9, 10 అట్లా వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది వీడియోలో చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే చూడండి, ఇదిగోండి, ఇప్పుడైతే బ్లౌజ్లోన మీకు మెజర్మెంట్స్తో సహా కటింగ్ చేసి చూపిస్తాను. అసలు లూజ్ రాకుండా ఉంటుంది. ఇలా కట్ చేయండి, చంక దగ్గర అస్సలు లూజ్ అనేది రాదండి. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా అయితే ఇగోండి, ఈ కొల బ్లౌజ్ ఇచ్చారు కదా మనకి ఆది బ్లౌజ్. ఈ ఫ్రంట్ వైపు చూసారా గ్యాప్ వచ్చింది, కానీ ఇంచుమించు 1.5 ఇంచు వరకు అయితే గ్యాప్ వచ్చేసిందండి. ఇటువైపు అయితే కొలకూడదు, చెప్తాను మీకు లూజ్ ఎలా తీసుకోవాలనేది. కిందన ఒక లైన్ అనేది గీసేసాం కదా ఖర్చు గురించి. అయితే ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇదిగోండి, కొల బ్లౌజ్లోనే బ్యాక్ పార్ట్ ఎంత పొడుగుందో చెక్ చేసుకోండి. ఇలాగా కరెక్ట్గా ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇదిగోండి, ఇలాగ మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఎంత వచ్చిందో ఒకసారి కొలవండి. నాకైతే 14 ఇంచులు వచ్చింది. అంటే బ్లౌజ్ రెడీ అయ్యేసరికి 14 ఇంచులు కావాలి. పైన కింద ఖర్చు కలిపి 15 ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట.
సో ఎప్పుడైనా సరే చంక దగ్గర లూజ్ వచ్చింది అనుకోండి, మనం చంకదింపు ఎంత పెడుతున్నాము, అలాగే అది ఆర్మ్ రౌండ్కి సెట్ అవుతుందా లేదని ఒకసారి చూసుకోవాలి. ముందు చెస్ట్ లూజ్ తీసుకోవాలండి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి ఫ్రంట్ వైపు తీసుకోవడానికి అవ్వదు, గ్యాప్ వచ్చేసింది కదా, బ్యాక్ వైపు ఇలా తీసేసుకోండి. ఇక్కడ సైడ్ కుట్టు ఉంది కదా, మార్క్ చేశాను కదా, అక్కడ నుంచి ఈ చివరి వరకు చూడండి 17 ఇంచీలు వచ్చిందనమాట. అంటే ఇది ఈ బ్లౌజ్ వచ్చేసి 34 సైజు ఈ బ్లౌజ్ అనేది. ఇప్పుడు 17 వచ్చింది కదండి ఒకవైపు, అందులో హాఫ్ వరకు అంటే 8.5 ఇంచులకి ఇట్లా చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు టేప్తోని ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటే ఒకవైపు ఏమొచ్చి 8.5 ఇంచీలు వచ్చింది కదా. ఈ 8.5 అనేది ఈ చెస్ట్ లూజ్కి ఇక్కడ మార్క్ చేసుకోండి. ఇక్కడటేనే కాదు, కొంచెం కిందికి మార్క్ చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే అది చంకదింపుకి మ్యాచ్ అవ్వాలి. అయిపోయింది కదా, 2 ఇంచీలు అనేది ఖర్చు పెట్టాము. అలాగే ఇప్పుడు నడుము లూజ్ తీసేసుకోండి. నడుము లూజ్ వచ్చేసి ఈ కింద ఇగోండి. సో నడుము లూజ్ వచ్చేసి ఇగోండి, తాళిపట్టి ఉంది కదా, తాళిపట్టి వదిలేసి అలాగ హుక్స్ పట్టి వరకు కొలవండి. కొలిస్తే ఎంత వచ్చింది, 29 ఇంచీలు వచ్చింది అనమాట. అంటే 29 ఇంచీలు అంటే 29/4, 7.5 కంటే ఇంకా తక్కువే వచ్చిందండి. ఇగోండి, ఇలా మార్క్ చేసుకుని 1 ఇంచి డాట్స్కి 2 ఇంచెస్ ఖర్చు గురించి అనమాట. ఈ విధంగా స్కేల్తో లైన్ గీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ బ్లౌజ్ తీసేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత పొడుగుందో ఒకసారి చూసుకోండి. అదే నడుము అనమాట. నడుము ఎంత పొడుగుందో చూసుకోండి. బ్యాక్ పార్ట్లోన ఈ నడుము ఎంత ఉందో ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది, వచ్చేస్తుంది. ఇక్కడ ఒక లైన్ అనేది గీసేసుకోండి. సో అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కొల బ్లౌజ్ తీసేసుకోండి. ఇందులోనే ఆర్మ్ బ్లౌజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి.
సో
ఈ బ్లౌజ్ తీసేసుకున్నారు కదా, ఇందులోన ఇగోండి పైన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది, నాకైతే 7.5 ఇంచీలు అనేది వచ్చిందండి. ఈ 7.5 ఇంచీలు అనేది ఇప్పుడు చెస్ట్ లూజ్ ఇందాక 8.5 మార్క్ చేసాం కదా, దానికి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇంకా అట్లయితేనే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఈ చెస్ట్ లూజ్ 8.5 వచ్చింది కాబట్టి వీళ్ళకి 2.25 అనేది 2.25 నెక్ అనేది పెట్టానండి.
సో
చిన్న షోల్డర్ వచ్చేసి ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకోండి. అందులో ఎంత ఉందో అంతవరకు పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇలాగా చూసారా, ఈ విధంగా వీళ్ళకి నెక్ షోల్డర్ ఎంత వచ్చిందంటే 5 ఇంచులకి కొంచెం తక్కువ వచ్చిందండి. ఇంకా 5 ఇంచులు కూడా కాదు, 5 ఇంచులు కొంచెం తక్కువ వచ్చింది వీళ్ళకి. చూసారు కదా, ఇక్కడట షోల్డర్ ఎంత ఉందో 1.5 ఇంచి ఉందన్నమాట. ఇగోండి కుట్టేశాక 1.5 దగ్గర వరకు రావాలి అంతే. సేమ్ పైన ఎంత ఉందో అంతవరకు కిందకి మార్క్ చేసుకోవాలి. చంకదింపు వచ్చేసి సో దీనికి చంకదింపు వచ్చేసి 5.5కి కొంచెం ఎక్కువ ఇచ్చానండి. ఇలాగా లైన్ గీసి సో ఈ లైన్ అనేది పెద్దగా వచ్చేయకుండా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి.
చేసుకోండి.
ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను, ఈ విధంగా చెక్ చేసుకోండి. 5.5కి కొంచెం ఎక్కువ వచ్చిందండి, నాకైతే కొంచెం ఎక్కువ పెట్టాను. చూస్తాను, ఇదైతే కన్ఫర్మ్ అనేది కాదు, మ్యాచ్ అవుతుందో లేదా ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మరలా ఇంకా తగ్గించుకోవడమా అలాగా పెంచుకోవడమా చూసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లోన 1.25 అయితే ఇచ్చేసి ఇలాగ రౌండ్ అనేది ఇచ్చాను. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి 7.5 ఇంచులు వచ్చిందా లేదా అంటే. ఇందాక ఆర్మ్ రౌండ్ 7.5 నాకైతే రాలేదండి 7.5 అనేది. మళ్ళీ ఒకసారి ఇది చూసుకోండి ఎంత వచ్చిందనేసి. ఇందాక నేను 5.5కి ఎక్కువ పెట్టాను కదా, అంటే ఖర్చు వదిలేసి చెక్ చేసుకుంటే 5.5కి ఎక్కువ పెట్టాను, కొంచెం ముందుకు వస్తుంది. ఇలా ముందుకు వచ్చేటప్పుడు ఏం చేయాలంటే కొంచెం పైకి గీటు గీసుకోవాలి. ఇక చూసారా, నేను పావు ఇంచు కంటే ఇంకా కొంచెం తక్కువ గీటు అనేది గీసానండి. ఈ చిన్న మిస్టేక్ కూడా ఇక్కడ లూజ్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ 1.25కి ఇట్లా కార్నర్లో పెట్టేసి ఈ ఆర్మ్ స్కేల్ తోటి కొంచెం రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకోండి ఫస్ట్. ఎట్ట పెడితే అట్లాగైతే పెట్టేయకూడదు, సేమ్ ఇలాగే 3 మార్కింగ్లు కూడా కలపాలి. అయితే ఇప్పుడు ఖర్చు వదిలేసి మళ్ళీ ఒకసారి మార్క్ కొలుస్తున్నాను. ఇప్పుడైతే 7.5 ఇంచులకి అయితే కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. నాకు వచ్చేసి ఇప్పుడు నేను ఎంత పెట్టానంటే ఖర్చుతో కలిపి 5.5 ఇంచులు పెట్టాను. ఇదిగోండి ఈ చెస్ట్ లూజ్కి 8.5 ఇంచులకి అయితే సరిపోయింది. ఈ పైన 2 ఇంచు 2.25 పెట్టాను కదా, కిందని 3 ఇంచులు పెట్టేసుకోండి. ఇప్పుడు రౌండ్ తీయడానికి ఈ రౌండ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఆది బ్లౌజ్లో ఎలాగుందో, దగ్గరగా ఉందా లేకపోతే కొంచెం ఎక్కువ ఉందా అనేసి. దీనికైతే 3 ఇంచీలు ఇచ్చాను. ఈ 3 ఇంచీలకి ఇలాగా రౌండ్ అనేది ఇచ్చేసుకోవడమే. ఒక డబ్బా షేప్లో గీసేసుకొని ఇలా రౌండ్ అనేది ఇచ్చుకోవాలి. ఈ రౌండ్ ఇదే కన్ఫర్మ్ కాదండి, ఇంకా కొంచెం ఎక్కువ కూడా పెంచేసుకోవచ్చు. చూస్తాను కరెక్ట్ ఉందో లేదని చూసుకొని మళ్ళీ కొంచెం రౌండ్ గీసేసుకుంటే సరిపోతుంది.
సో ఇప్పుడైతే ఇక్కడ నడుము దగ్గర ఇదిగోండి డాట్ వదిలేసి ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోండి. టేపు ఫోల్డింగ్ చేసుకున్నాక 3.5 వరకు అయితే ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోండి. ఎందుకంటే ఇదే కదండి మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేస్తామన్నమాట. ఈ డాట్కి ఇలాగా.
సో ఇక్కడైతే ఇగోండి చెస్ట్ లూజ్ 8.5 వచ్చింది కదండి లూజు. ఈ 8.5 అనేది ఈ చంక దింపు ఎంతకు వచ్చింది, 5.5కి అనమాట. అంటే ఖర్చుతో కలిపి 5.5కి అలాగా చేస్తేనే కరెక్ట్గా సెట్ అయ్యిందండి. 5.5 చంకదింపు పెట్టడం వల్లే సెట్ అయ్యింది. కొంచెం ఇందాక ఫస్ట్ వైపు ఫస్ట్ సారి అయితే 5.5 కొంచెం ఎక్కువ పెట్టాం కదా, పెట్టడం వల్ల మ్యాచ్ అవ్వలేదు కదండి 7.5 ఇంచులకి.
ఎక్కువ
ఇప్పుడైతే 5.5కి కొంచెం తగ్గించామన్నమాట చంకదింపు, అందుకోసం మళ్ళీ మ్యాచ్ అయ్యింది. ఇదైతే చూసుకోవాలండి. ఇలాగే మనకి 7 ఇంచీలు, 7 ఇంచీలు, 8 ఇంచీలు ఇట్లా వచ్చేటప్పుడు మార్కింగ్ అంటే చంకదింపు ఎంత పెట్టాలనేది కూడా ఇందులోనే చెప్తానండి.
ఎంత
సో ఇప్పుడైతే రౌండ్ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఆదిలో తీసేసుకొని నడుము దగ్గర కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని ఈ రెండు భుజాల దగ్గరది కుట్టు ఒక దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒకసారి రౌండ్ అనేది ఇలా చూసేసుకోండి, నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టినప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇలా పెట్టాలండి. ఇదిగోండి ఇట్లా రావాలన్నమాట. ఇలాగైతేనే మనకి రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ తక్కువ వస్తే ఇక్కడ సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలన్నా సరే కొంచెం లోపలికి ఇలాగా మార్కింగ్ అనేది చేసేయడం అనమాట. చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ ఒకసారి రౌండ్గా ఏ విధంగా ఉందని ఒకసారి చెక్ చేసుకోండి. దాన్ని బట్టి కటింగ్ అనేది చేసుకోవాలి. సరే అయిపోయింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసేస్తున్నాను.
సో
ఇక్కడ వచ్చేసి ఇదిగోండి లైన్ అనేది పై లైన్కి మాత్రమే మనం కటింగ్ అనేది చేయాలి, కిందకైతే దింపకూడదు. ఎందుకంటే ఇందాక మనం కొంచెం 5.5 కంటే ఎక్కువ పెట్టాం కదా, ఆ లైన్కి అయితే కట్ చేసేయకూడదు. అలాగైతేనే మనకి లూజ్ అనేది రాదండి, లేదంటే లూజ్ వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువైపోయినా లూజ్ వచ్చేస్తుంది, తక్కువ అయిపోయినా సరే టైట్ పట్టేస్తుంది అనమాట. దాన్ని బట్టి మనం చూసుకోవాలి కటింగ్ అనేది. ఈ కిందనైతే ఒక పావు ఇంచు వరకు క్లాత్ అనేది తీసేయాలి, ముడతలు రాకుండా సైడ్ని. సో ఇప్పుడు చెప్తాను చూడండి, ఏ సైజు వాళ్ళకి అంటే ఆర్మ్ రౌండ్ ఎంత వస్తే దాన్ని బట్టి మనము చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలనేది. 7 ఇంచులు వచ్చిందనుకోండి ఈ విధంగా, అంటే ఏదైనా సరే మనకి చూసుకోవాలి. అంటే ఈ చంకదింపు ఎంత పెడుతున్నాము, ఆ చంకదింపు వచ్చేసి చెస్ట్ లూజ్కి మార్కింగ్ అవుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. 7 ఇంచుల నుండి 7.5, 8, 9 అలాగే 10 వరకు ఆర్మ్ రౌండ్ వచ్చిందనుకోండి, దాన్ని బట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే ఇవ్వండి 5.5 నుంచి ఇంకా 5.25 నుంచి చంకదింపు అనేది మనము స్టార్ట్ చేయొచ్చండి. మరి 5.25 లోపుకైతే ఇంకా అవ్వదు. అందుకోసం 5.25 నుండి స్టార్ట్ చేసి 5.25, 5.5, పావు తక్కువ 6, 6, 6.30 వరకు అయితే చంకదింపు అనేది పెడతారండి. ఏదైనా సరే మనం ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ మార్కింగ్ అవుతుందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా ఈ విధంగా అనమాట. ఇలా చెక్ చేసుకున్నాక బ్లౌజ్ అనేది కట్ చేయాలి, అప్పుడు లూజ్ రాదు. ఇంతేనండి వీడియో. Thank you.